దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే రోగులు రోగ నిర్ధారణ పరీక్షలు చేయకుండా మందులను వాడటం వల్ల భవిష్యత్తులో అనారోగ్యం పాలు కావడంతో పాటు గుండె మరియు క్యాన్సర్ బారిన పడే ప్రమాదాలు ఉన్నాయని వైద్యులు సూచించారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని పరేడ్ మైదానంలో జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా హెల్త్ శిబిరాన్ని జిల్లా SP VAIBHAV RAGHUNATH ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసు సిబ్బంది విధి నిర్వహణలో నిత్యం బిజీగా ఉండటం వల్ల అనారోగ్యానికి గురవుతున్నారని, వారి ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఈ సమావేశంలో వైద్యులు విశ్వనాథ్ మరియు పూర్ణిమలు మాట్లాడుతూ రోగ నిర్ధారణ పరీక్షలతో ఎంత మోతాదులో మందులు వాడాలో తెలియడం జరుగుతుందని, వాటిని తీసుకోకుండా పరీక్షల రిపోర్టులను ఆధారంగానే మందులు వాడకపోతే ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో 15 మంది వైద్యులు పోలీసు సిబ్బంది కుటుంబాలకు పోలీసులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలను వివరించారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీలు సత్యనారాయణ, శ్రీనివాస్ యాదవ్, ఏఆర్ఎస్పీ భరత్తో పాటు డాక్టర్ రవళీరావు, హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Purnima, consultant general physician అండి. మాకు మొదటిగా ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఎస్పీ సార్కి చాలా thanks అండి. మొత్తం అందరం మా సీనియర్స్ కానీ అందరు డాక్టర్స్ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. మెయిన్గా సార్ చెప్పినట్టు వినోద్ సార్, స్క్రీనింగ్ ఇంపార్టెంట్ అండి. అంటే ఏం రాలేదు కదా, మేము ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేదు కదా, ఇది కాన్సెప్టే రాంగ్ అండి. ఒకసారి వెళ్ళాలి, నార్మల్ ఉంది అంటే ఓకే, టెస్ట్ చేయించుకోవడానికి ఎప్పుడు భయపడకూడదు. ఇప్పుడు మెయిన్గా మనం ఇప్పుడు నేను రెగ్యులర్ ప్రాక్టీస్లో కానీ మా సీనియర్స్ కానీ కొలీగ్స్ కానీ మెయిన్ ఏంటి అంటే ఇంతవరకు ఎప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళలేదు, సడన్గా నాకు బీపీ ఎందుకు వచ్చింది అంటే ఇంతకుముందు ఎప్పుడు స్క్రీనింగ్ జరగలేదు, ఎప్పుడు జనరల్ చెకప్ అవ్వలేదు, అందుకనే మీకు ఎప్పుడు బయటపడలేదు. దేనికో వెళ్తే ఆ టైంలో మనకి తెలుస్తుంది. సో అది తెలిసే టైంకి ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు షుగర్ కానీ బీపీ, జనరల్ ఫిజిషియన్ అంటే మెయిన్గా చూసేది బీపీ, షుగర్, అన్ని ఫీవర్స్, విష జ్వరాలు అంటారు కదండి, కణాలు తగ్గిపోవడం, రక్తం తగ్గడం, నేను నీరసం అయిపోతున్నాను, పని చేయలేకపోతున్నాను, ఎందుకు అంటే పని ఎక్కువైందని కాదు, నువ్వు రెగ్యులర్గా చేసే పనే సడన్గా ఎందుకు వీక్ అయిపోతున్నావు?
అవుతున్నారు, రక్తం తగ్గడం కానీ, లేదంటే లవణాలు అనేవి తగ్గడం, కాల్షియం అనేది తగ్గడం, ఇవన్నీ చిన్నవే కదా, వెళ్ళి మెడికల్ షాప్లో ఒక 2 గోళీలు తెచ్చుకొని వేసుకుంటాను. ఇలా వేసుకుంటూ వేసుకుంటూ అసలు రీజన్ ఏంటి, రీజన్ అనేది తెలియ టైఫాయిడ్ ఉంది. ఏంటి టైఫాయిడ్? టెస్ట్ లేకుండా ఇంజెక్షన్స్ తీసుకోవద్దు, మెడిసిన్స్ వాడిన కోర్స్ వాడాలి. ఓ 2 గోళీలు తీసుకొని వస్తే ఓకే సరిపోయింది అని అనుకోవడం అయితే రాంగ్. మీకు అఫోర్డబిలిటీ ఉంటే మంచిగా చూపించుకోండి, లేదు అంటే గవర్నమెంట్కి వెళ్ళండి. అండ్ అదొకటి. అండ్ ఇంకొకటి బీపీ షుగర్ అండి మెయిన్గా. ఒక 2 నెలలకు ఒక్కసారైనా, ఇప్పుడు ఒక్కసారి గోళీ పెడితే లైఫ్ లాంగ్ అదే కాదండి, చూపించుకోవాలి. ఒక 2 మంత్స్కి ఒకసారి, 1 మంత్ అయితే ఐడియల్ అండి. మీకు కుదరట్లేదు, నేను బిజీగా ఉన్నాను, ట్యాబ్లెట్స్ వాడండి, 2 నెలలకు ఒక్కసారన్నా చెక్ చేయించుకోండి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అని అంటే, ఈ ట్యాబ్లెట్స్ వాడటం వల్ల మీకు ఫ్యూచర్లో హార్ట్ అటాక్ కానీ పెరాలసిస్ కానీ ఉండదు. ఆ వచ్చిన తర్వాత వాడుతూ బాధపడుతూ గోళీలు వాడటం వల్ల ఇంకొకసారి రాకుండా అంతే, వచ్చిందని ఏమీ చేయలేమండి ఒకసారి వచ్చిందైతే. So basic screening, health camps or ఎవరు ఆర్గనైజ్ చేసినా ఆర్ మీకు వీలైనంత వరకు అన్ని ఫెసిలిటీస్ యూజ్ చేసుకుంటే మీకే బాగుంటుంది.
ఈ మెగా హెల్త్ క్యాంప్ని ప్రారంభించి దీనికి మమ్మల్ని అందరినీ సమాయత్తం చేసిన మన గౌరవనీయులైన నాగర్ కర్నూలు ఎస్పీ గారు వైభవ్ గైక్వాడ్ సార్కి, అలాగే నా తోటి ఆఫీసర్లకి, ఈ వేదిక మీద కూర్చున్న అందరు డాక్టర్లకి నేను మరొకసారి నమస్కారాలు చెప్తున్నాను. జనరల్గా సార్తో ఒకసారి మాట్లాడుతున్నప్పుడు ఇలా డాక్టర్ ఉన్నారు నా సనీల్ అని చెప్పాను, డాక్టర్ వినోద్ కుమార్, ఆయన క్యాన్సర్ సర్జన్. అలా చెప్పినప్పుడు సార్ ఏమన్నారంటే, ఒక మెడికల్ క్యాంప్ పెడదాం, మన వాళ్ళకి కొంత అవగాహన లేకుండా, ఎందుకంటే ఫస్ట్ స్టేజ్లో ఏది ఉన్నా కానీ ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు ఫస్ట్ స్టేజ్లో ఉంటే మనం ఏమన్నా దాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతాం, అది సెకండ్ థర్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోతే అది క్యూర్ కాదు, ఇబ్బంది అవుతుంది అని ఎప్పుడు అల్లుడు చెప్తూ ఉంటాడు. అందుకని ఎస్పీ గారితో డిస్కస్ చేసిన తర్వాత ఎలాగైనా క్యాంప్ కండక్ట్ చేద్దాం, అది ఈ ఒక్కసారికని కాదు, మనం ఎవ్రీ మంత్ కండక్ట్ చేసుకుంటుంటే మన వాళ్ళతోటి మన వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి, వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి. ఎందుకంటే ఆరోగ్యం ఎంత బాగా పెట్టుకుంటే మనము అది మనకు ఒక ఆస్తి, మనం డబ్బు సంపాదించినట్టే అవుద్ది. ఆరోగ్యాన్ని కాపాడుకోకపోతే మనం ఎంత సంపాదించుకున్నా అది అంతా ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే ఈ మెడికల్ క్యాంప్ను ఆర్గనైజ్ చేయమని చెప్పారు. దానికి నేను డాక్టర్ గారితో మాట్లాడిన తర్వాత మిగతా వారితోటి సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ వాళ్ళందరూ వచ్చి మా డిపార్ట్మెంట్కి ఇలా సేవ చేయడం చాలా ఆనందంగా ఉంది. దీన్ని ఇలాగే కంటిన్యూ చేస్తామని మీ అందరికీ మాట ఇస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో ఒక మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు జరిగింది.
ఈ చాలా షార్ట్ నోటీస్లో ఇది ప్లానింగ్ అయింది. యాక్చువల్లీ మన డిఎస్పి సత్యనారాయణ గారు ఒక డేలో డాక్టర్ పూర్ణిమ గారు అండ్ అనదర్ డాక్టర్ నా ఆఫీస్లో వచ్చారు. అండ్ అది షార్ట్ డిస్కషన్లో ఇది ప్లానింగ్ అయింది. సో మీ అందరికీ తెలుసు, మన పోలీస్ ఆఫీసర్స్ చాలా మెంటల్ అండ్ ఫిజికల్ స్ట్రెస్లో ఉన్నారు. ఇప్పుడే రీసెంట్లీ ఎలక్షన్ కూడా కంప్లీట్ అయింది. సో 24 అవర్స్ మన పోలీస్ ఆఫీసర్ డ్యూటీలో ఉన్నారు. ఈ మెంటల్ ప్రెషర్తో, ఫిజికల్ ప్రెషర్తో చాలామంది డిసీజ్లో కూడా సఫర్ అవుతుంది. సో మన పోలీస్ డిపార్ట్మెంట్లో అది బీపీ, షుగర్, డయాబెటీస్ ఈ టైప్ ఆఫ్ డిసీజ్ are normal అయింది. సో మన వాళ్ళు కూడా ఇది హెల్త్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. తర్వాత కూడా మన పోలీస్ ఆఫీసర్ కూడా ఇది మోస్ట్ నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇది రెగ్యులర్గా చెకింగ్ చేయట్లేదు, రెగ్యులర్గా హాస్పిటల్లో పోవట్లేదు. Not only మన police officer but family member కూడా ఈ సేమ్ ట్రామాతో వెళ్తున్నారు. కొన్ని అచ్చంపేట డివిజన్ చాలామంది ట్రైబల్ పీపుల్స్ ఉన్నారు. They are also not getting proper medical treatment and affordable medical facilities. So దీని కాబట్టి కూడా మేము వర్కౌట్ చేసి అది కూడా కొన్ని మెడికల్ క్యాంప్ ప్లాన్ చేస్తాము.
చూడు బాబుకి.
10 second.